Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Rammohan గారు, ప్రస్తుతం telangana లో నీటి ఎద్దడి మొదలైపోయింది. గ్రామాలలో ఇప్పటికే నీటి కోసం కొట్టుకుంటున్నారు లాంటి పరిస్థితులు వింటూ ఉన్నాం. ఈ నీటి కొరత లేకపోతే ఈ నీటి కరువు అంతా కూడా congress వాళ్ళే తెచ్చారు అంటూ కేసీఆర్ గారు విమర్శిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గ్రామంలో కూడా telangana వ్యాప్తంగా నీటి కోసం ప్రజలు కొట్టుకుంటున్నారు అనేది అబద్ధం, అవాస్తవం. అయితే ఈరోజు పారకంలో ఉండేటటువంటి వచ్చేదానికి నీళ్ళకి ఏర్పడేటువంటి అక్కడక్కడ కరువుకి కేర్ ఆఫ్ అడ్రస్ కేసీఆర్ కదా. గత పాలనలో వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యానికి ఈరోజు కరువు అనేటటువంటి దాన్ని ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు కొన్ని కొన్ని ప్రాంతాలు. కానీ అంతకంటే ముందు ఉంటున్నటువంటి congress ప్రభుత్వం కట్టినటువంటి ప్రాజెక్టులతో వచ్చేటటువంటి నీటితోటి ఈరోజు ప్రతి మడి నాంతా ఉంది. ఈరోజు నగరంలో ఉంటున్నటువంటి ప్రతి ప్రజానికం కూడా తాగుతూ ఉన్నారు. కానీ పది సంవత్సరాల కేసీఆర్ కట్టినటువంటి ప్రాజెక్టుల నుంచి, ఎందుకంటే ఆయన చెప్పేటటువంటిది ఒకటే ఒక ప్రాజెక్టు కాళేశ్వరం. ఆ కాళేశ్వరం కూలింది కదా. వాళ్ళు పదే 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 ఉన్నన్ని రోజులు కూడా ముఖ్యమంత్రి దగ్గరికి నుంచి ఆ రోజు మొదలు పెట్టుకుంటే క్షేత్రస్థాయి కార్యకర్త దాకా కాళేశ్వరం కట్టినాము, తర్వాత ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక రికార్డు కొట్టింది, తర్వాత కోటి ఎకరాలకు మేము నీళ్ళు ఇస్తున్నామని అన్నారు. అరే ఒక కామన్ మ్యాన్ లెక్క మనం అడుగుదాం, సార్ కాళేశ్వరం మీరే కట్టిర్రు, కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు కదా, మరి కాళేశ్వరం మునిగినప్పుడు నీళ్ళు కోటి ఎకరాలకు రావు కదా? It's a general question, right? So కోటి ఎకరాలకు నీళ్ళు రావు కదా, మరి కరువు అనేటటువంటి నువ్వు కట్టిన కాళేశ్వరం నిర్లక్ష్యంతో కూలినందుకే కదా ఈరోజు ఏర్పడ్డది, దానికి congress పార్టీ మీద బట్టగాల్చి ఎందుకు మీద వేస్తుర్రు అని చెప్పి సామాన్య ప్రజలు కేసీఆర్ని అడుగుతా ఉన్నారు. It's a common sense question, it's a matter of common sense. నిజంగా అంతకుమించి వేరేది లేనే లేదు.
అంటే అధికారం చేపట్టి వంద రోజులు అయిన తర్వాత ప్రధానంగా ఫోకస్ చేయాల్సిన ఈ నీటికి సంబంధించి కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, దీన్ని సఫలీకృతం చేయడంలో రేవంత్ రెడ్డి గారు కంప్లీట్గా విఫలమయ్యారు అనేది కేసీఆర్ గారి వాదన.
నేను ఒకటి చెప్తా, రాత్రిపూట కనిపెడితే పొద్దుటికల్లా తయారయ్యేది కాదు ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటే. ముందు చూపుతోటి ముందుకు పోవాల్సినటువంటిది, కొన్ని సంవత్సరాల పాటు దాని గురించి ఆలోచన చేసి కడితే దీర్ఘకాలంగా తీసుకునేటటువంటి. పది సంవత్సరాల్లో కేసీఆర్ కట్టినటువంటిది ఒక ప్రాజెక్టు, అది పది సంవత్సరాలు కాదుగా నువ్వు కట్టిన మూడు సంవత్సరాలు కూడా నిలబడలేనటువంటి యథార్థం. కానీ congress పార్టీ కట్టినటువంటి ప్రాజెక్ట్ తోటి ఈరోజు నీళ్లు పారుతూ ఉన్నాయి. ఈరోజు ఎస్ఆర్ఎస్పి మీరు తీసుకోండి, లేకపోతే ఇక్కడ పైన జూరాల తీసుకోండి, లేకపోతే ఇంకేదైనా కూడా తీసుకోండి, congress కట్టినటువంటి ప్రాజెక్టులతోటి ఈరోజు ఏది ఎండాకాలం రోజు కూడా పారుతున్నటువంటి నీళ్ళైనా తాగుతున్నటువంటి నీళ్ళైనా అప్పుడు కట్టిన ప్రాజెక్టులే తప్ప కేసీఆర్ కట్టిన ప్రాజెక్ట్ నుంచి రాలేవు, వస్తలేవు. ఎందుకంటే అది లేదు కదా, it is no more existent. అది కూలింది. అక్కడ నీళ్లు ఒడిచి పట్టుకొని ఆడికించి తోడుకొని ఎకరాలకు పారించేటటువంటి పరిస్థితి లేదంటున్నాం మనం.
సో ఈ వాస్తవం అనేది జీర్ణించుకోలేక ప్రజలను పోయి మోసం చేయడం అలవాటైనటువంటి వాళ్ళు వీళ్ళు. అబద్ధాలు చెప్పడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటిది వాళ్ళ దాంట్లో. అట్లాంటిది ఇంకోసారి కూడా ప్రజల్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నంలో భాగంగా కట్టి పట్టుకొని వెళ్ళండి బయటికి, అంతకుమించి వేరేదేం లేదు. కానీ ప్రజల్లో చైతన్యం ఉంది. కేసీఆర్ చేసినటువంటి పాపము లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఏదైతే ప్రజాధనాన్ని వృధా చేసి ఇరవై సంవత్సరాల కిస్తు కట్టాలండి స్వర్ణ గారు. ఇరవై సంవత్సరాలు ఆర్థిక పరిస్థితిని అంధకారంలోకి నెట్టేసి వంద సంవత్సరాల డ్యామేజ్ ఈరోజు చేసిన తర్వాత అసలు ఏం ముఖం పెట్టుకొని ప్రజల ముందుకు పోతుండు? ప్రజలు కూడా ప్రశ్నించడం మొదలవ్వాలి. ఏం ముఖం పెట్టుకొని ఏం సూరత్ పెట్టుకొని వస్తున్నాం మా కాడికి? కాళేశ్వరం ఎందుకు కూలింది? లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఎవడు కట్టాలి అప్పు? రానున్నటువంటి ఇరవై సంవత్సరాలు ఈ అప్పు ఎవరి నెత్తి మీద పెట్టినావు? నీ కక్కుర్తికి, నీ కాసుల కక్కుర్తికి, నువ్వు అవి చేసినటువంటి అవినీతి అక్రమాలకి ఈరోజు కాళేశ్వరం అనేటటువంటి ఒక ఉదాహరణ అంతే కదా. మరి ఆ ప్రశ్నలకి జవాబు లేవు కాబట్టి ఏదో అంట సుత్తంట తిప్పి అవకత చెప్తా ఉన్నారు వాళ్ళ కాడ.
ముఖ్యంగా ప్రస్తుతం కేసీఆర్ గారు ఈ ఎండలను కూడా లెక్క చేయకుండా ప్రజల్లోకి వెళుతున్న విషయం మనం చూస్తున్నాం. రైతులను పరామర్శిస్తున్నారు, అంటే రైతుల దగ్గరికి వెళ్తున్నారు, రైతులతో మాట్లాడుతున్నారు, వాళ్ళ కష్టాలు ఏంటో తెలుసుకుంటున్నారు. బట్ రేవంత్ రెడ్డి గారు రైతులను నిర్లక్ష్యం చేసి కాస్త ప్రధాన నగరాల వైపు లేకపోతే క్రికెట్ మ్యాచ్ల వైపు ఈయన పరుగులెడుతున్నారని వాళ్ళు చెబుతున్న ఆరోపణ. ఏం సమాధానం చెప్తారు?
నేను ఒకటే చెప్తా, పది సంవత్సరాలు అధికారంలో ఉంటే కేసీఆర్ ఏ రోజు కూడా రైతుల దిక్కు పోయి చూసినటువంటి పాపన పోలే. ఏ రోజైనా ఇట్లనే పోయిండా? మరి మీకు నీళ్ళు వస్తలేవు, ఎందుకోసం వస్తలేవు నీళ్ళు అని చెప్పి చెప్పిండా? లేకపోతే ఆత్మహత్యలు జరిగిన ఒక రైతు కుటుంబం దగ్గరకు పోయి పరామర్శించినటువంటి పాపన పోయిండా? లేకపోతే సెల్ఫీలలో కేసీఆర్ పేరు చెప్పి చచ్చిపోయినటువంటి నిరుద్యోగుల కుటుంబాలను పరామర్శించిండా? లేకపోతే కొండగట్టుల బస్సు ప్రమాదంలో చనిపోయినటువంటి బాధితుల కుటుంబాలను గిట్ట పరామర్శించిండా? లేకపోతే నష్టపరిహారం ఇస్తామని చెప్పి నష్టపరిహారం అడిగితే లట్లకి జవాబులు చెప్పినటువంటి వాడు ఈరోజు వచ్చి ముసలి కన్నీరు కాసుకుంటా అసలు నీ ఇంటిని మొత్తం దోసుకొని నీ ఇంటిని మొత్తం కొల్లగొట్టి స్వర్ణ గారు మీ ఇంటికాడికి వచ్చి మీకు సానుభూతి వ్యక్తం చేస్తా అంటే ఏం చేస్తారు మీరు? ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతారా లేదా? చేసినోడివే నువ్వు కదరా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చినావని. ఈరోజు పరిస్థితి గదే ఉంది telangana లో, కేసీఆర్ బయట తిరుగుతాయి, నీ అంతకుమించి వేరేది ఏం లేదు.
రైట్. అండ్ ముఖ్యంగా కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కరెంటు పోయిందే లేదు, ఉచిత కరెంట్ ఇచ్చారు. రైట్. అది నగరాల లేకపోతే గ్రామాల పక్కన పెడితే ఇరవై నాలుగు గంటలైతే విద్యుత్ ఉండింది. బట్ రేవంత్ రెడ్డి గారు వచ్చిన వంద రోజులకే మళ్ళా ఈ కరెంటుకి సంబంధించిన కోతలు స్టార్ట్ అయ్యాయి అంటున్నారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
Point to correct. First of all KCR ఉన్నప్పుడు ఉచిత విద్యుత్ ఏమి ఇవ్వలేదు, ఏది ఇళ్ళకి డొమెస్టిక్ కరెంట్ ఎప్పుడు కూడా ఉచితంగా ఇవ్వలేదు. congress వచ్చినాక ఇచ్చింది రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్. మీ ఆఫీస్లో కరెంటు పోతుందా అండి? మిడ్ సమ్మర్ కదా, మీ ఆఫీస్లో కరెంట్ పోతుందా? స్ట్రైట్గా అడుగుతున్నా.
లేదు.
ఇవన్నీ ఏంటిది అంటే అట్లా ఈ ఊర్లో ఉండి ఇంకో ఊర్లో పోతుంది, ఈడ పోతలేదు కానీ ఇంకో ఊర్లో పోతుందని ఈ ఊర్లో చెప్పాలి. ఇంకో ఊర్లోకి పోయి ఆ ఊర్లో పోతుంది ఈ ఊర్లో పోతలేదు కానీ అని చెప్పాలి. అట్లా చూసుకుంటే ప్రతి ప్రజానికానికి అందరికీ తెలుసు, మా ఇంట్లోనైతే ఏం పోతలేదు, మరి ఇదేమో పొద్దున్న లేసేసి సాయంత్రం దాకా ఒకటే చెప్తా ఉన్నాడు పోతుంది పోతుందని, మరి మన ఇంట్లో పోతలేదు అంటే ఎంత నిస్సిగ్గుగా మొన్న ఒక సభ పెట్టిండు, జనరేటర్ మీద సభ పెట్టిండు, జనరేటర్ బంద్ అయింది చూసిరా కరెంటు పోయిందని చెప్పి మాట్లాడిండు. ఇక ఇంతకు మించినటువంటి దరిద్రం ఇంకోటి ఏమైనా ఉంటుందా రాష్ట్రంలో? రెండు మాజీ ముఖ్యమంత్రివి అంటే ఆనవాయితీగా చెప్పి అబద్ధాలు అనేటటువంటి మీ వంశపారంపర్యంలో వస్తున్నట్టున్నాయి. మీరు అబద్ధాలు చెప్తప్ప నిజాలు చెప్పేటటువంటి చరిత్ర మీకు లేదేమో. ఎందుకంటే మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలు, లేకపోతే మీరు చేసినటువంటి మీరు చెప్పినటువంటి అబద్ధాలు ప్రజలు చూసి చూసి విసుగు వేచారే కదా ఈరోజు మిమ్మల్ని పక్కకేసిండ్రు. అయినా బుద్ధి తెచ్చుకోకపోతే ఎట్లా కేసీఆర్ గారు? దయచేసి తెచ్చుకోండి.